మిథున్ రెడ్డి అరెస్టును ఖండించిన వైఎస్ఆర్సీపీ మహిళా విభాగ ప్రధాన కార్యదర్శి డాక్టర్ శశికళారెడ్డి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి డాక్టర్ శశికళారెడ్డి ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండించారు. ఈ అరెస్టును రాజకీయ కక్ష సాధింపు చర్యగా ఆమె అభివర్ణించారు. అక్రమ మద్యం కేసులో మిథున్ రెడ్డిని సిట్ అరెస్టు చేయడంపై వైఎస్ఆర్సీపీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం తమ రాజకీయ ప్రత్యర్థులను అణచివేయడానికి లేని మద్యం కేసును సృష్టించి కుట్రలకు తెరలేపిందని శశికళారెడ్డి ఆరోపించారు. మిథున్ రెడ్డి అరెస్టు పూర్తిగా అక్రమం అని, ఇది తప్పుడు కేసు అని, దీనికి ఎలాంటి ఆధారాలు లేవని డాక్టర్ శశికళారెడ్డి నొక్కి చెప్పారు. రాజకీయ ఒత్తిడితోనే ఈ కేసు పెట్టారని, వైఎస్ఆర్సీపీలోని ముఖ్య నేతలను టార్గెట్ చేసుకుని సిట్ వేధింపులకు గురిచేస్తోందని ఆమె తీవ్రంగా విమర్శించారు. ప్రజల తరపున పోరాడే వారి గొంతును అణిచివేయడమే ఈ అరెస్టు వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశమని ఆమె అన్నారు. మిథున్ రెడ్డిని బలవంతపు వాంగ్మూలం ద్వారా తప్పుడు కేసులో ఇరికించారని ఆమె స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ ఈ తప్పుడు కేసులను ధైర్యంగా ఎదుర్కొంటుందని, న్యాయ పోరాటం చేస్తుందని శశికళారెడ్డి తెలిపారు. ఈ అరెస్టు ప్రజాస్వామ్య విలువలపై దాడి అని, దీనిని అందరూ ఖండించాలని ఆమె పిలుపునిచ్చారు. లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని ఏ ఫోర్గా పేర్కొనడం, ముందస్తు బెయిల్ పిటిషన్లు తిరస్కరించబడటం వంటి పరిణామాలను ప్రస్తావిస్తూ ఇది కేవలం రాజకీయ ప్రతీకార చర్యనని ఆమె పునరుద్ఘాటించారు.
ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం సృష్టించిన ఒక మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరైన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతోంది. ఆ పర్వంలో ఈరోజు నిన్న మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న సిట్ దర్యాప్తుకు హాజరైన మిథున్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారిని సాయంత్రం ఎనిమిది నలభై ఐదు నిమిషాలకి మూడు వందల పేజీల ఒక ఛార్జ్ షీట్ని దాఖలు చేసి దానికి జడ్జి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ జడ్జి అవైలబుల్గా లేకున్నా కూడా కూటమి ప్రభుత్వం నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. మేమందరం కూడా మిథున్ రెడ్డి గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి కేసులు కేవలం రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏమాత్రం ఆధారాలు లేని ఇలాంటి కేసులు ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయాలపైన కూడా పెట్టొచ్చండి. ఈయన కేవలము ఎవరినైనా టార్గెట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి అని అనుకుంటే వాళ్ళని వాళ్ళపైన ఈ కేసులన్నీ కూడా సృష్టిస్తున్నారు. ఈ మద్యం కేసులు కూడా అలాగే సృష్టించడం జరిగింది. కేవలం కొంతమంది అధికారులను భయపెట్టి బలవంత పెట్టి వాళ్ళ మీద వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకుని ఈ విధంగా ఈరోజు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని అయితేనేమి, ధనంజయ రెడ్డి గారిని అయితేనేమి, ఈరోజు మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా సృష్టించాలంటే ఏ నిర్ణయాలపైన కూడా తీసుకోవచ్చండి. ఇది ఇది ఇలాంటి కేసులు నిలబడేవి కావు. ఇలాంటి ఆధారాలు లేని కేసులు ఎప్పటికి కూడా దాంట్లో న్యాయం లేనప్పుడు ఖచ్చితంగా నిలబడవు. కేవలము కార్యకర్తలను భయభ్రాంతులను చేసి వాళ్ళని మనోధైర్యాన్ని దెబ్బతీసి కార్యకర్తలందరూ కూడా దగ్గర రాకుండా చేయాలని ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అడుగు పెట్టినా లక్షల్లో జనం ఆయన వెంట నడుస్తున్నారు. ఈ రోజు వాటిని అన్నింటిని చూసి ఓర్వలేక కేవలము రాజ వైఎస్ఆర్సీపీని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, పార్టీని నిర్వీర్యం చేయాలనే ఒక దురుద్దేశంతో ఇవన్నీ జరుపుతున్నారు. గతంలో కూడా ఇలాంటివన్నీ ఎన్నో చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కుటుంబాన్ని వీరెవ్వరు కూడా ఏం చేయలేరు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా కార్యకర్తలు అయితేనేమి, ప్రజలు అయితేనేమి మెండుగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మనో మనోధైర్యాన్ని ఎవరు కూడా దెబ్బతీయలేరు. గతంలో కంటే ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువ మనోధైర్యంతో ఇలాంటివి ఎన్ని చేసినా కూడా, ఎన్ని కేసులు పెట్టినా, ఏం చేసినా, ఎన్ని అడ్డంకులు తెచ్చినా కూడా ఇంకా మితిమీరిన ఉత్సాహంతో కార్యకర్తలు ఎప్పుడూ కూడా ముందుండి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తారు. ఈరోజు మనం చూస్తే ఈ ఈ మద్యం కేసులో ముందు రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ఆయనే మెయిన్ అన్నారు, తర్వాత ధనంజయ రెడ్డి గారు మెయిన్ అన్నారు, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు మెయిన్ అన్నారు, ఈరోజు మిథున్ రెడ్డి గారు మెయిన్ అంటున్నారు. మిథున్ రెడ్డి గారు గతంలోనే చెప్పారు, నేను దీనికి సంబంధించి నేనైతే నేనే అడార్ అడార్ కంపెనీతో నేను పాల్గొని ఉంటే నా గూగుల్ టేక్అవుట్ తీసుకోండి అని చెప్పారు. ఇంతవరకు ఆ గూగుల్ టేక్అవుట్ని కూడా తీసుకో తీసుకోకుండా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా న్యాయాన్ని మేము నమ్ముతున్నాము, ధర్మాన్ని మేము నమ్ముతున్నాము. మిథున్ రెడ్డి గారి ఈ కేసులో ఖచ్చితంగా బయటపడతారు. నిజాయితీ, ఆయనలో నిజాయితీ ఉంది కాబట్టి ఖచ్చితంగా బయటపడతారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అయితేనేమి, అదేవిధంగా చిత్తూరులో పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని కూడా వీరు టార్గెట్ చేశారు. ఎందుకంటే పెద్దిరెడ్డి గారి కుటుంబం గతంలో కుప్పంలో అక్కడ మున్సిపల్ చైర్మన్ అయితేనేమి, జెడ్పీటీసీని అయితేనేమి, ఎంపీపీని అయితేనేమి వైఎస్ఆర్సీపీ పార్టీ కైవసం చేసుకునే విధంగా కృషి చేశారు. అదేవిధంగా వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రజల మధ్య ఉండే వ్యక్తులు, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తులు కాబట్టి వారిని టార్గెట్ చేయాలన్న ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరుగుతోంది. అంతేకాదు, మనం ఈరోజు చూస్తే రాష్ట్రంలో మద్యం రేట్లు విపరీతంగా పెంచడం జరుగుతోంది. అదేవిధంగా కమిషన్లని దండుకుంటున్నారు. టెండర్లను వేసిన తర్వాత కూడా కమిషన్లను పెంచేశారు. అంతేకాకుండా బెల్ట్ షాపుల వల్ల మద్యం ఏరులై పారుతోంది. దీనివల్ల మహిళలందరూ కూడా ఎంత నష్టపోతున్నారో, వారి కుటుంబాల్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో మనం అందరం చూస్తున్నాం. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెబుతారు. ఈ రాజ్యాంగంలో మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా కూడా అందరూ అందరూ కార్యకర్తలందరూ కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తారు. ఎవరి మనోధైర్యాన్ని మీరు దెబ్బతీయలేరు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్క కార్యకర్త నడుం బిగించి ఇంకో ఇంకా ఉత్సాహంతో ముందుకొచ్చి పార్టీని బలపరుస్తారని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.